Hey hello hi friends, నేను మీ రాకేష్. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం గోదావరిఖని ప్రాంతానికి అతి సమీపంలో ఉన్న రాముని గుండాలు మరియు జలపాతాన్ని చూద్దాం రండి. అసలు ఈ ప్రాంతానికి రాముని గుండాలు అని పేరు ఎందుకు వచ్చింది, ఇక్కడ 108 గుండాలు ఏర్పడడానికి గల కారణాలు, ప్రకృతి సహజ సిద్ధమైన జలపాతం ఎలా ఏర్పడింది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. స్థల పురాణం ప్రకారం శ్రీరాముడు తన వనవాస సమయంలో ఈ ప్రాంతంలో కొన్ని రోజులు నివసించారని తెలుస్తుంది. ఇక్కడ 108 గుండాలు ఏర్పడడానికి గల కారణం సీతమ్మ తల్లి శ్రీరాముల వారు స్వయంగా గుండాలను తవ్వి స్నానం చేశారని, నిత్యావసరాలకు వాడుకోవడానికి నీటిని స్వయంగా సృష్టించారని చెప్పవచ్చు. అలా తవ్విన గుండాలు 108 ఇక్కడ. ఈ 108లో కొన్ని పేర్లు కూడా ఉన్నాయి, వాటికి కొన్ని చెప్తాను వినండి. యమకోణం, జీడిగుండం, పాలగుండం, భైరవగుండం. శ్రీరామచంద్రమూర్తి పేరుతో కలుపుకొని పలు గుండాలు ఏర్పడినాయి ఈ ప్రాంతంలో. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఈ ప్రాంతమంతా ప్రకృతి శోభతో కలకల్లాడుతుంది. చుట్టూ పచ్చని కొండ మధ్యలో పెద్ద రాతిపై నుంచి వెళ్ళి పాలధారల జారిపడే జలపాతం, సాక్షాత్తు శ్రీరాముడు నడిచిన ప్రాంతంగా చెప్పుకునే ఈ ప్రాంతమే రాముని గుండం అండి. చూడండి ఎంత బాగుంటుందో. ఇప్పుడు మీరు చూస్తున్నది పాండవుల గుహ అండి. ఈ పాండవుల గుహలో చెక్కలతో చేయబడిన స్వామివారి విగ్రహాలు కానీ చూడండి ఒకసారి కనిపిస్తాయి మనం. ఇలాంటి విగ్రహాలు చాలా అరుదుగా ఉంటాయండి. సమ్మక్క సారక్క జాతరలో చూస్తాం, మరి ఇలాంటి అరుదైన ప్లేస్లలో మాత్రమే చూస్తాం. ఇది పాండవుల గుహ. ఇది ఒక పెద్ద గుట్ట మీద ఉంటుందండి, మనం ఎక్కి చూడాల్సి వస్తుంది. ఇదేనండి ఆ గుహ. ఇలా వెళ్ళాలి. మన ఈ ప్రాంతం చూసిరా, అక్కడ నాగప్రతిమలు కనిపిస్తుంది చూసిరా, ఆ ప్రాంతం నుంచి వెళ్ళి ఆ పైకి ఎక్కితే మనకు ఆ స్వామివారికి మనకు దర్శనం చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోయేది ఏంటంటే నాగమునీశ్వరుని ఆలయం. ఇదేనండి స్వామివారు నాగమునీశ్వరుని ఆలయం. మీకు కొంచెం జూమ్ చేసి కూడా చూపిస్తారు స్వామివారిని. ఇదంతా ఒక బండరాయి మీద చెక్కబడి ఉన్నాయండి. చూడండి స్వామివారు. ఇది ప్రతిష్ఠించిర్రా లేకపోతే వెలిసినా నాకు తెలియదు కానీ, బట్ చూడడానికి మాత్రం చాలా ఆహ్లాదకరమైన వాతావరణంగా అనిపిస్తుంది. ఫ్యామిలీతో మనం ఒక రోజు వెళ్తే మాత్రం ఫుల్ హ్యాపీగా గడిపి రావచ్చు అండి. అక్కడికి వెళ్ళినాక మస్తు అనిపిస్తుంది. నాగమునీశ్వరుని ఆలయం పక్కనే శివాలయం కూడా ఉంటుందండి. ఈ శివాలయం లోపల శివలింగం అండి. చూడండి, నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే శివాలయం ఎదురుగానే ఒక కొండరాయిపై నంది వాహనం, వినాయకుని విగ్రహాలు మనం చూడవచ్చు. చూడండి ఒకసారి, అవి ఆ కొండ రాయి మీద చెక్కబడినాయండి ఇవన్నీ. ఇదే ప్రత్యేకత ఇక్కడ. చూడండి, స్వామివారికి ఎదురుగానే ఇలా చెక్కబడి ఉంటాయి. ఎంత బాగుందండి. ఒక కొండ మీద ఎలాంటి విగ్రహాలు మనం చాలా అరుదుగా చూస్తాం. ఇది ఆ కొండ కింది ప్రాంతం అండి. చూడండి, వాటర్ ఫాల్స్ నుంచి వెళ్ళి వచ్చిన వాటర్ ఇలా దారల్లాగా పోకుంటూ, నేను చెప్పినాక 108 గుండాలని ఉన్నాయి చెప్పారు కదా, ఆ గుండాలు ఇవేనండి. చూడండి, ఇక్కడ ఒక 4 చూడవచ్చు మనం, 1 2, ఇంకా మిగతా ముందు ఉంటాయి ఇంకా 2. ఇలా ఈ గుండాల ద్వారా వెళ్తూ పెద్ద చెరువులో కలుస్తాయండి. ఆ చెరువు అనేది ఆ రోజులలో ప్రజలు నీటికి వాడేవాళ్ళండి, మనం మంచి నీటి కోసం వాడేవారు. ఇవేనండి ఆ గుండాలు. ఈ గుండాలనే స్వామివారు స్నానం చేశారని చెప్పేసి ఇక్కడ ప్రజల నమ్మకం. ఈ గుండాలనే మనం తాగునీటికి కానీ నిత్యావసర అవసరాలకు కానీ వాడుకునేవారు అలాంటి కాలంలో. నెక్స్ట్ మనం చూడబోయే సంతోషిమాత ఆలయం అండి. చూడండి అమ్మవారిని, చాలా పవర్ఫుల్. అమ్మవారిని మొక్కుకుంటే నెరవేరని కోరిక అంటూ ఏముండదు. ఒకప్పుడు ఈ ప్రాంతం అంతా పెద్ద అడవి అండి. ఈ అడవిలోకి వనవాసం టైంలో రామలక్ష్మణులు సీతమ్మతో కలిసి వచ్చి కొన్ని రోజులు ఈ ప్రాంతంలో నివసించారని చెప్పేసి ఇక్కడ ప్రజల నమ్మకం. అందుకే అప్పటి నుంచి దీన్ని రామగుండాలు, రాముని గుండాలు, రాముని గుండాలు అంటారు. ఈ రాముని గుండాల ప్రాంతమే కాస్త రామగుండంగా మారిపోయింది. వాటర్ ఫాల్స్ ఎలా ఏర్పడ్డాయంటే, నార్మల్గా వర్షం కొట్టినప్పుడు భూమి మీద పడితే భూమిలోకి వాటర్ వెళ్ళిపోయి ఇంకిపోతాయండి. కానీ కొండల మీద పడినప్పుడు ఏమైతాయి, అక్కడ భూమి ఉండదు కాబట్టి ఇంకిపోవు. కాబట్టి ఇలా కొండ చివరికి వచ్చి ఇట్లా పడడం ద్వారా వాటర్ ఫాల్స్ లాగా ఏర్పడ్డాయి. ఇది ఒక గొప్ప పుణ్యక్షేత్రం అండి. స్వామివారిని దర్శించుకోవడానికి చాలా దూరం నుంచి భక్తులు వస్తుంటారు. పిల్లలు ఆడుకోవడానికి ఏమో పక్కనే వాటర్ ఫాల్స్. ఇలాంటి అద్భుతమైన వాతావరణం చాలా తక్కువ ప్రదేశాల్లో ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాంతానికి వచ్చి విజిట్ అయ్యి స్వామివారి అనుగ్రహం పొందండి. మీకు అంత మంచి జరగాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఇప్పుడు మీకు గుట్ట కింది నుంచి గుట్ట మీద నుంచి వ్యూ చూపిస్తా చూడండి. ఇదంతా గుట్ట కింది నుంచి వ్యూ చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఇప్పుడు నెక్స్ట్ మీకు గుట్ట పై నుంచి వ్యూ చూపిస్తా. ఇప్పుడు ఈ ఆలయం దగ్గర నుంచి గుట్ట మీద నుంచి వ్యూ ఎలా ఉంటుందంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడండి ఒకసారి. ఆ ఉన్న అక్కడక్కడనే దాదాపు ఒక 10 ఆలయాలు ఉంటాయండి. స్వామివారి, మునీశ్వరుని ఆలయం, కాలభైరవుని ఆలయం, శివాలయం, నందీశ్వరుడు, ఆ హనుమాన్ అయితే 5 పంచముఖాలు అనే ఒక ఆకారం కనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తా, మస్తు అనిపిస్తుంది. ఆ చూస్తా అంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయండి. ఇదంతా గుట్ట మీద నుంచి వ్యూ. ఇట్లా వాటర్ ఫాల్స్ చూడండి ఎంత బాగుందో. ఇలా వాటర్ ఫాల్స్ వచ్చేసి ఒక చెరువులో కలిసిపోతాయండి. ఇది మనమే కాసేపు మనం కూడా ఈ వాటర్ ఫాల్స్ వాతావరణాన్ని ఎంజాయ్ చేద్దామని చెప్పేసి ఆ దగ్గరికి వెళ్ళి కాసేపు వాటర్తో ఆడుకున్నా. నీళ్ళు చల్లుకొని ఏమైనా పాప పుణ్యాలు చేసే ఉంటే క్షమించు స్వామి, అంత మంచిగా జరగాలి, అందరం బాగుండాలి, అందరిలో నేను ఉండాలని ఒక ఇంటెన్షన్ నాది. జై శ్రీరామ్. కానీ నాకైతే ఆ వాతావరణం మాత్రం మస్తు అనిపించిందండి. చూస్తా అంటే మతిపోయింది. నేను ఇదే ప్రాంతంలో ఉంటాను, నాది కూడా రామగుండం గోదావరికనే, కానీ నేను ఎప్పుడు వెళ్ళలే. ఒకళ్ళు వీడియో సజెస్ట్ చేశారు, అన్న రాముని గుండాలు వీడియో తీయని చెప్పారు. పోయి చూస్తే వాళ్ళు కామెంట్ పెట్టడం ఏమో కానీ నా జన్మ ధన్యం అయిపోయింది. ఇలాంటి వాతావరణానికి నేను పుట్టి 30 సంవత్సరాలు అవుతుంది, ఎందుకు రాలేకపోయినా అని బాధపడ్డానండి. చాలా అద్భుతంగా ఉన్నది ఈ ప్లేస్ అయితే. మీరు కూడా కంపల్సరీ ఒక్కసారైనా మీ లైఫ్లో ఈ ప్రాంతానికి వచ్చి విజిట్ అవ్వండి.
ఈ ప్రాంతంలోనే, ఈ గుడిసెలోనే సీతారామచంద్రమూర్తి వారు నివసించారని చెప్పేసి ఇక్కడ ప్రజల నమ్మకం. ఇది నార్మల్గా మాడిఫై చేశారు, బట్ ఈ ప్రాంతంలో నివసించాలని చెప్పేసి అలా గుడిసె కట్టించారు. ఈ ప్రాంతంలో ఇప్పుడు హోమాలు, పూజలు చేస్తున్నారండి. స్వామివారి కళ్యాణం అప్పుడు కానీ, స్వామివారి ఊరేగింపుడు కానీ ఆ టైంలో ఇక్కడ పూజలు చేస్తుంటారు. కానీ ఈ ప్రాంతంలోనే స్వామివారు నివసించారని చెప్పేసి ఇక్కడ ప్రజల నమ్మకం అండి. చూడండి, ఇలాంటి ప్రదేశాన్ని మనం నాగార్జున గారి మూవీలో ఒక మూవీలో చూడవచ్చండి. చాలా బాగుంటుంది. దాని హిస్టరీ గురించి చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఇక్కడిక్కడనే స్వామివారు నివసించిన ప్రాంతం, ఆలయాలు, కారభైరవుని ఆలయం, సంతోషిమాత ఆలయం, మన స్వామివారు స్నానం చేసిన ప్రాంతం, 108 గుండాలు. చూడండి, ఈ సర్కిల్ మొత్తంలో మీకు ఒకసారి తిరిగి చూపిస్తాను. ఇక్కడిక్కడనే స్వామివారు ఎంత ఆహ్లాదకరంగా, ఎంత అడవి వాతావరణంలో నివసించారనేది మనకు తెలిసిపోతుంది. పక్కనే కొండ, ఇటు పక్కన గుడిస. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో. ఈ మెట్లు మనం గుట్ట మీదకి ఎక్కడానికండి. నేను మీకు ఈ గుట్ట ఎక్కించి ఒక అద్భుతమైన స్వామివారిని మళ్ళా చూపిస్తా. ఆ స్వామివారు ఎవరో కానండి, సత్యనారాయణ స్వామివారు అండి. మనం నార్మల్గా గృహప్రవేశాలప్పుడు కానీ, మనకు మంచి జరిగినప్పుడు కానీ, తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కానీ స్వామివారి మనం వ్రతం చేసుకుంటాం. ఆ స్వామివారిని మనం ఈ గుట్ట మొత్తం ఎక్కి నెక్స్ట్ మీకు చూపిస్తా. చూడండి, నాకైతే ఈ గుట్ట ఎక్కే వరకు చల్ల చెమటలు పట్టినాయి, దమ్ దమ్ అయింది. మీకు ఈ జలపాతాన్ని చూపించాలనే ఉద్దేశంతో గుట్ట ఎక్కినండి. చూడండి ఆ దారాలు ఎలా పడుతున్నాయి గుట్ట మీద నుంచి వెళ్ళి. గుట్ట మీద నుంచి వెళ్ళి పడుకుంటూ పడుకుంటూ 108 గుండాలు దాటుకుంటూ లాస్ట్కి అక్కడ ఒక చెరువు కనిపిస్తుంది చూడండి, జూమ్ చేసి చూపిస్తా నెక్స్ట్. ఆ చెరువులో పడతాయండి. అమ్మయ్యా, మొత్తానికైతే మనం గుట్ట ఎక్కినాం. ఇదే మనం ఎక్కిన తర్వాత మన అవతారం ఇట్లా అయింది, దమ్ దమ్ అయినా. మీకు ఇలాంటి పుణ్యక్షేత్రాలు చూపించడానికి నేను చాలా కష్టపడుతున్నానండి. ఇంత కష్టపడ్డందుకు నాకు జస్ట్ ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్, ఒక కామెంట్ పెట్టండి please. Thank you so much. స్వామివారిని చూడండి ఒకసారి. ఇక సత్యనారాయణ స్వామివారు అండి, చూడండి ఒకసారి. కొండ మీద అండి, కొండ మీద విగ్రహాలు ఉన్నాయండి. ఆ కొండ మీద కూడా ఒక చిన్న గుడిసె లాంటిది ఏర్పాటు చేశారు, స్వామివారికి ఇల్లు లాంటిది. చూడండి, మీకు చూపిస్తాను నెక్స్ట్. ఒకసారి మీరు కూడా దర్శనం చేసుకుని స్వామివారిని మీకు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. చూసారా, జై శ్రీరామ్, అంతా మంచిగా జరగాలి. ఈ బండలు ఎందుకు పెడతారంటే ఇక్కడ ఎవరికైనా కోరుకున్న కోరికలు ఉంటాయి కదా, నా అంటే ఇల్లు విషయంలో గృహం, అలాంటి కోరికలు నెరవేరాలంటే ఇలా బండలు కడతారండి, బండలు పెడతారండి. ఈ బండలు మంచి నిటారుగా నిలుచున్నాయంటే వారి కోరిక నెరవేరి ఇల్లు కడతారని చెప్పేసి ఇక్కడ ప్రజల నమ్మకం అండి. అందుకే ఇలాంటి బండలు పెట్టి స్వామివారిని కోరుకుంటారు. చూడండి ఇక ఇదంతా గుట్ట మీద వ్యూ మొత్తం. లాస్ట్ ఫైనల్కి వచ్చేసినాం ఇక మనం. ఎంజాయ్ చేయండి. మీకు నెక్స్ట్ వాటర్ ఫాల్స్ అనేవి ఎలా ఏర్పడతాయని చూపిస్తా.
అక్కడ కనిపిస్తుంది చూసారా ఆ దార, అక్కడ నుంచి కొండ మీద వర్షం పడ్డప్పుడు ఆ దారలాగా ఏర్పడి ఆ వర్షపాతం అనేది మనకు వాటర్ ఫాల్స్ లాగా ఏర్పడతాయి. అంతేనండి. ఆ రెండు దారాలు కనిపిస్తున్నాయా? అదేనండి. ఇక్కడ నుంచి మెల్లమెల్ల మెల్లమెల్ల జారుకుంటూ 108 గుండాలు జారుకుంటూ లాస్ట్కు అక్కడ చెరువు ఉందా, ఆ చెరువులో కలిసిపోతాయి. ఆ చెరువును ఆనాటి కాలం నుంచి ఈనాటి కాలం దాకా మంచినీటి వాడకానికి ఉపయోగిస్తున్నారు. కానీ ఇప్పుడు వాడట్లేదు, ఆ కాలంలో అయితే వాడేదండి మంచినీటి ఉపయోగానికి. నాకు చాలా ఇష్టమైన దేవుడు జై శ్రీరామ్ హనుమాన్ అండి. ఆయన విగ్రహాన్ని ఇలా నేను ప్రత్యేకంగా చూడడం నాకైతే మస్తు అనిపించింది. చూస్తాను నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి. ఒక కొండ మీద ఇలాంటి ఆకారం కనిపించిందండి, పంచముఖ హనుమాన్ రూపంలో కింది నుంచి మీద దాకా స్వామివారిని చూస్తానే నాకైతే ఫుల్ హ్యాపీనెస్ వచ్చింది. నేను ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషపడ్డానండి. మీరు కూడా దర్శనం చేసుకోండి స్వామివారిని. రాముల వారు ఈ ప్రాంతంలో నివసించినట్టు గుర్తుగా ఇలాంటి బాణం ఏర్పాటు చేశారు. ఈ కొండ కిందనే పెద్ద చెరువు ఉంటుంది. జలపాతం ద్వారా ఎట్లా అయితే జారుకుంటూ జారుకుంటూ వాటర్ వచ్చినాయో ఆ వాటర్ మొత్తం ఈ చెరువులో నిల్వ ఉండి దాదాపు ఒక 50-60 ఊర్లకు సరిపోయే వాటర్ నిల్వ ఉంటుందండి వాటర్లో. పక్కనే ఇంకో కొండ మీద అభివృద్ధి పనులు చేస్తున్న సందర్భంలో తవ్వకాలలో ఆంజనేయ స్వామి విగ్రహం దొరికిందండి. ఒక బండరాయి మీద స్వామివారి ఆకారం కనిపిస్తుంది. దీనిని స్థానిక నాయకులు ప్రతిష్ఠించి రోజు నిత్యం పూజలు చేపిస్తున్నారు. నాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే రామునికి హనుమంతుడు ఎంత సపోర్టింగ్ ఉన్నాడో స్వయంగా ఆయన వెలిసిన రూపంలో మనకు అర్థమవుతుంది. పక్క కొండ మీద స్వామివారు నివసిస్తే ఈ కొండ మీద మన ఆంజనేయ స్వామివారు స్వామివారికి రక్షకుడిగా ఉన్నట్లు నాకు చాలా ఆనందకరమైన విషయం అన్నది. దానికి నేను మస్తు అనిపించింది నాకైతే. ఇప్పుడిప్పుడే ఈ ఆలయం అభివృద్ధి దిశగా పోతుందండి. స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ ఆలయం కట్టిస్తారని చెప్పేసి మాటిచ్చారు. ఆ కొండ మీద కూడా రూట్ అనేది తయారు చేశారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మట్టి రూట్ ఉన్నది, దీన్ని రోడ్డుగా మలుస్తారని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే గారు మాటిచ్చారు. ఇంత పెద్ద అద్భుతమైన వాతావరణంలో మనకు ఆంజనేయ స్వామి వారు వెలవడం చాలా సంతోషకరమైన విషయం. చూడండి ఆ కొండ మీద నుంచి వ్యూ, అదంతా మన ఎన్టీపీసీ అండి. ఆ పక్కన కనిపించేది రోడ్డు. ఆ రోడ్డు నుంచి మనం పైకి మెల్లగా రావాల్సి వస్తుంది. చూడండి ఇదంతా రోడ్డు, ఇది ఆ చుట్టుప్రక్కల ప్రాంతం, ఆ స్వామివారి చుట్టుపక్కల ప్రాంతం. Thank you so much అండి. నేను మీ Rakesh. Please like, share, subscribe. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు కావాలనుకుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు తప్పకుండా మీకు నచ్చే వీడియోలు చేస్తానని మాటిస్తున్నా. Thank you so much.